అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. నేను ఈరోజు టెన్త్ డివిజన్లో నాగుల వీధిలో నేను ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలు సొంత బిడ్డలాగా ఆదరిస్తున్నారండి. వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నాను. వాళ్ళు ఒకే ఒకటి చెప్తున్నారు, మీరు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు అమ్మ, నేను ఖచ్చితంగా మేము టీడీపీ పార్టీకే ఓటేస్తాం. మేము వైసీపీ పార్టీకి గత నాలుగేళ్ళ నుంచి ఓటేసి ఖచ్చితంగా చాలా అంటే చాలా కష్టాలు పడుతున్నాము. అసలు రోడ్స్ చూస్తే ఈరోజు రోడ్స్ పరిస్థితి ఎలా ఉంది, అదేవిధంగా మురికి మురికి నీళ్ళు చూస్తే మురికి నీళ్ళు అంతా ఇంట్లోపలికి వచ్చేస్తున్నాయి, కాలువలో చెత్త చెదారం అన్నీ ఉన్నాయి, అస్సలు శుభ్రంగా లేదమ్మా, మీరు ఇంత దూరం వచ్చి అడగాల్సిన అవసరం కూడా లేదు. అదేవిధంగా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఏదైతే అభివృద్ధి చేశారో అదే లాస్ట్ అండి. దాని తర్వాత ఇంకా అభివృద్ధే లేదు. అభివృద్ధి అంటే ఆరో ఆ ఇయర్స్లో జరిగిందమ్మా, టీడీపీ పార్టీ ఉన్నప్పుడు అండ్ ఆ ప్రభుత్వం వచ్చినప్పుడు, నారాయణ గారు వచ్చినప్పుడు జరిగింది, ఇప్పుడు కాదని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ కష్టాలు పడుతున్నారండి. అది నిరుపేద ప్రజల నుంచి మీరు పెన్షన్ తీసుకోండి, పెన్షన్ టైంకి రావట్లేదు, దోమలు ఉంటున్నాయి. నెల్లూరు ఇప్పుడు ఒక దోమ సిటీ, దోమల సిటీగా పేరు అయింది. ప్రతి దగ్గర దోమలు, అది నిరుపేద కుటుంబం నుంచి లేకపోతే నారాయణ గారి ఇంట్లో కూడా దోమలు ఉన్నాయి, అవి రోజు కుడుతున్నాయి కూడా. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సఫర్ అవుతున్నారు. దానికి ఒకే ఒక solution, underground drainage system. ఎప్పుడైతే మురికి నీళ్లు అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతాయో ఖచ్చితంగా ఆ దోమల ప్రాబ్లం ఇంకుండదు. సో నారాయణ గారు వస్తే first and foremost underground drainage system చేస్తారు. అది నైంటీ పర్సెంట్ ఆల్రెడీ పూర్తయిపోయిందండి. దానికి దాదాపు ఫైవ్ ఫార్టీ క్రోర్స్ పెట్టారు, ప్రాజెక్ట్ శాంక్షన్ అయిపోయింది. కానీ వైసీపీ పార్టీ వాళ్ళు వచ్చి దాన్ని అక్కడే ఆపేశారు. ఇది ఒకటే కాదండి, మీరు గృహ నిర్మాణం తీసుకోండి, forty seven thousand houses eight మంత్స్లో అయిపోయాయండి. దానికి two thousand two hundred and fifty crores పెట్టారండి. అదొక చిన్న అమౌంట్ కాదు. కానీ ఇప్పుడు ఆ ఇళ్ళన్నీ ఏమైపోయాయి? అవి నిజంగా నిరుపేద కుటుంబాలకి ఇచ్చుంటే ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. ఎవరన్నా కోరుకుంది అదే కదా, ఒక ఇల్లు కావాలి, తాగడానికి మంచినీళ్ళు కావాలి, నడవడానికి మంచి రోడ్లు కావాలి, అండ్ చేసుకోవడానికి ఏదో ఒక పని కావాలి. కానీ ఈ నాలుగు మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ బతకడానికి ఈ నాలుగు చాలా ఇంపార్టెంట్ అండి. కానీ ఈ నాలుగు అసలు వైసీపీ గవర్నమెంట్ అసలు ఇవ్వట్లేదు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, ముస్లిమ్స్కి కూడా మా నాన్నగారు డెఫినెట్గా చాలా వరకు చేశారు. నెల్లూరులో ఒక చాలా పవిత్రమైన దర్గా ఉందండి, అది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఉంది. అక్కడికి వెళ్ళాలంటే అది ఒక చాలా రిలీజియస్ సీక్రెట్ ప్లేస్. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు దాని చుట్టుపక్కల ఎలా ఉంది? చాలా చెత్త మురికి, దాన్ని అసలు వదిలేశారు. Two thousand fourteen to nineteen T D P government ఉన్నప్పుడు ఎలా డెవలప్ చేశారు నారాయణ గారు దాన్ని? ప్రతి ఒక్క సెకండ్ మానిటరింగ్ చేసి మొత్తం శుభ్రంగా చేసి అదొక చాలా పవిత్రమైన ప్లేస్గా చేశారు. దేశ విదేశాల నుంచి, ఒక ఇండియా ఒకటే కాదండి, భారతదేశం ఒకటే కాదు, దేశ విదేశాల నుంచి ప్రజలు వచ్చి దాన్ని చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి?
అదే ముస్లిం లేడీస్కి డెలివరీ ఈజీగా ఉండడానికి ఒక ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ కట్టారు, కానీ ఆ హాస్పిటల్ ఇంకా ఓపెన్ కాలేదు. ఇన్ని రకరకాల డెవలప్మెంట్స్ చేశారండి, కానీ ఇప్పుడు పరిస్థితి ఏమైంది? మీ చేతుల్లో ఉందండి నిర్ణయం. మీకు నిజంగా అభివృద్ధి కావాలంటే, నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేయాలంటే స్వర్ణాల చెరువు తీసుకోండి, దర్గా పక్కనే చెరువు ఉంది. హైదరాబాద్లో ఎలా అయితే నారా చంద్రబాబు నాయుడు గారు ఒక నెక్లెస్ రోడ్ చేశారో అలాగే మనం చేయొచ్చు. నెల్లూరుకు ఒక చెరువు ఉంది, అది కూడా దర్గా పక్కనే ఉంది. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా వస్తుంది. అక్కడ మనం కమర్షియల్ టూరిజం ప్లేస్గా చేస్తే ఆ దర్గాని ఘాట్ వేసి డెవలప్ చేసి హండ్రెడ్ పర్సెంట్ ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయండి. అండ్ హండ్రెడ్ పర్సెంట్ టూరిజం ఉంటుంది, దేశ విదేశాల నుంచి వచ్చి చూస్తారు అని ఈ ప్రాజెక్ట్ అనుకున్నారు. కానీ ఇంతలో పార్టీ మారిపోయింది కాబట్టి టీడీపీ గవర్నమెంట్ మళ్ళీ వస్తే ఇవన్నీ చేస్తారు. మీరు సంతోషంగా ఉండాలంటే, మీరు హ్యాపీగా మీ హస్బెండ్తో మీ పిల్లలతో హ్యాపీగా జీవనం కొనసాగించాలంటే ఖచ్చితంగా టీడీపీ పార్టీకి ఓటేయండి, మా నాన్నగారికి ఓటేయండి, ఎమ్మెల్యేగా నారాయణ గారికి అండ్ అదేవిధంగా ఎంపీగా విపిఆర్ గారికి ఓటేసి మనమందరం నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. మర్చిపోకండి, మే థర్టీన్త్ ఎలక్షన్స్ అండి. ప్రతి ఒక్కరూ ఓటేస్తారు అనుకుంటున్నాను. ఎవరైతే నెల్లూరులో లేరో వచ్చి మరీ ప్రతి ఒక్కరు ఓటేస్తేనే మీ ఓట్ కౌంట్ అవుతుందండి. నెల్లూరుని అభివృద్ధి చేయాలంటే తప్పదు, ప్రతి ఒక్కరూ మనం అందరం కలిసి ఒక కుటుంబంలాగా అయ్యి మనం మన టీడీపీ పార్టీకి ఓటేద్దాం, నారాయణ గారిని గెలిపిద్దాం. Thank you.